మహిళలు నిలదీసినట్టు నేను వేశాను. ఒకసారి ఈనాడు వాళ్ళు ఒకసారి వచ్చి తీసు చూసుకోండి ఒకసారి స్పందన ఎలాగుందో. అంతే తప్పితే లేనిపోని అభూతమైన ఫోటోలు వేయటం, బ్యాడ్ ప్రాపగండా బ్యాడ్ ప్రచారం చేయటం మానుకోమని తెలియజేస్తాను. చెప్తున్నాను ఈరోజు ఈనాడు పేపర్కి, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్కి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం కాకినాడ పట్టణంలో. అప్పుడు చెప్తాం ఈ బుద్ధి వచ్చేలాగని తెలియజేస్తాను. ప్రజలందరికీ ఖచ్చితంగా గుండె ధైర్యంతో వచ్చాను ఈరోజు ఏటిమొగ. గతంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏటిమొగ రావాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్లో మాట ఇచ్చి మళ్ళీ కనపడరు ఈ ప్రాంతానికి. కానీ అలా కాదు, ఈ ప్రాంతానికి ఏదైతే మాట ఇచ్చానో మాట ప్రకారం అన్ని చేశాను, ఇవన్నీ కూడా చేశాను. ప్రతి సందు కూడా గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు వేశాను. ఏటిమొగ ప్రాంతానికి పార్క్ లేకపోతే పార్క్ని డెవలప్ చేశాను. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ కట్టించాను. అలాగే మత్స్యకార దేవాలయం కావాలంటే గంగమ్మ దేవాలయం కట్టించాను. కమ్యూనిటీ హాల్స్ కట్టించాం. గతంలో లేని విధంగా ఏటిమొగను డెవలప్ చేసాం. మరలా ప్రజలందరినీ వేడుకుంటున్నాను, ఇంకొకసారి అవకాశం ఇవ్వండి. ఓఎన్జీసీ రిలయన్స్ వల్ల నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలు, అందులో ముఖ్యంగా ఏటిమొగ ప్రాంతం వాస్తవ్యులు కానీ, దుమ్ములపేట ప్రాంతం వాస్తవ్యులు కానీ, సముద్రం మీద వేటాడికి వెళ్ళే ప్రతి వాడికి కూడా నష్టపరిహారం ఇప్పిస్తానని చెప్పాను. ఆ విషయం మీద పోరాడాను. పద్దెనిమిది రోజుల్లో కమిటీ వేశారు. కమిటీ రిపోర్ట్ రాగానే నష్టపరిహారం కూడా తెప్పించే బాధ్యత తీసుకున్నాను. ఖచ్చితంగా ఉన్నాం, మాట మీద నిలబడతాం. అబద్ధాలు ఆడటం, దొంగ మాటలు చెప్పడం, నటించడం నా జీవితంలో లేదు, చేయను కూడా. కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, కొండబాబు కానీ, చంద్రబాబు కానీ, పవన్ బాబు కానీ తెలుసుకోండి, అబద్ధాల ప్రచారం మానుకోండి, దుష్ప్రచారాన్ని మానండి. ఒక్కసారి ఏటిమొగలు వచ్చి చూసుకోండి ప్రజాస్పందన ఎంత ఉందో. పని చేశాం కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు వాళ్ళందరినీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్యాండిడేట్ ఎవరో తెలిసింది ఇప్పుడు కొండబాబు క్యాండిడేట్ అని. యుద్ధంలో యుద్ధంలోకి వెళ్తాం. నేను చేసే నేను చేసే అభివృద్ధి ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమం ఒక ఎత్తు, కొండబాబు గతంలో చేసిన అవినీతి ఒక ఎత్తుగా ప్రచారంలోకి వెళ్తానని తెలియజేసుకున్నాను. ఒక ఇల్లు కట్టని వాడు ప్రజలకు ఓటేయడం ఎలా వస్తాడో కూడా చూస్తాం. మాట మీద నిలబడిన ముఖ్యమంత్రి కింద గతంలో పనిచేసాడు చంద్రబాబు నాయుడు కింద. ప్రమాణ స్వీకారంలో రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారంలో చేసిన హామీలు కూడా నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడు అంటే వ్యక్తి కింద పనిచేస్తాడు కొండబాబు, చంద్రబాబు ఏ ముఖం పెట్టిన ప్రజలను ఓటాడని వస్తారో చూస్తాం. ప్రచారంలో కూడా మేము చెప్పబోయేది అదే.
అంటే రేపు గెలిచిన తర్వాత.
ఇది ఆల్రెడీ ఈ రోడ్డు కూడా ఎస్టిమేషన్లో పెట్టేసాం. ఈ రోడ్డు అయిపోయింది. నా నా ఎన్నికల ఈ రెండు వేల ఇరవై నాలుగులో కాకినాడ పట్టణ ప్రజలకి నేను ఇచ్చే హామీలు, ముఖ్యంగా ఓ మత్స్యకారులు ఎవరైతే ఓఎన్జీసీ నష్టపరిహారం వల్ల నష్టపరిహారం కావాలన్నారో ఆ ఓఎన్జీసీ నష్ట అమ్మ అయితే ఇంక ఇంకేం కావాలి? జగన్ గారు గెలిపించడమ్మా, ఫ్యాన్ గుర్తు, అన్ని పథకాలు వస్తున్నాయమ్మా. అమ్మఒడి అరవై సంవత్సరాలు దాటితే ఇది పక్కన వెళ్ళమ్మా.
పిల్లలు వచ్చిందా? మీ అబ్బాయికి వచ్చింది కదా, ఇల్లు కట్టించేస్తాం. పద్దెనిమిది నెలలు ఇల్లు కట్టించేస్తాం. పద్దెనిమిది నెలలు గెలిపించండి, అంతే చాలు. ఏమో ఫ్యాన్ గుర్తు ఒకటేసి అది ప్లీజ్.